MPJ న్యూస్కి స్వాగతం. 186వ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా గురజాల మండల photo and videographers welfares association వారు స్థానిక గురజాలలో రాజా స్టూడియోలో కెమెరా పితామహుడు మండే డాగురుకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మరణించిన ఫోటోగ్రాఫర్లకు నివాళులర్పించడం జరిగింది. అనంతరం గురజాల మండల photo and videographers welfare association అధ్యక్షులు సుబాని రాజా studio senior photographer P Krishnarao, P Alekha, photographer బాబు సాటి ఫోటోగ్రాఫర్లు అందరూ కలిసి ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఆనందోత్సవంగా జరిపారు. ఈ కార్యక్రమంలో గురజాల మండల ఫోటోగ్రాఫర్స్ అందరూ పాల్గొన్నారు.
అదేవిధంగా కొంచెం మన మిత్రులు మన మధ్య కొంతమంది లేకపోయినా వాళ్ళు భౌతికంగా ఆత్మగా మన దగ్గర ఉన్నారని భావిస్తూ మరి అలా 176వ ఫోటోగ్రాఫర్స్ డేని పురస్కరించుకొని మన ఇక్కడ రాజా స్టూడియోలో మరి మన జీవనోపాధికి తోడ్పడుతున్న మన ఫోటోగ్రాఫర్స్ అయినటువంటి వ్యవస్థాపకులు మండే డాగర్ గారికి మరి ఘనంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగినది. మన తోటి ఫోటోగ్రాఫర్గా బిజీగా ఉన్న రాలేనందువల్ల మనం మున్నోళ్ళు కలిసి చేయడం చాలా సంతోషకరంగా ఉందని భావిస్తూ మరి అలా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఘనంగా నివాళులు అర్పించాం కనుక మన ప్రెసిడెంట్ అయినటువంటి రాజా స్టూడియో సుబాని గారు దీని గురించి రెండు మాటలు మాట్లాడతారని కోరుకుంటున్నాం.
ఈరోజు మనమందరము చాలా సంతోషపడాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనమందరము మన భార్య పిల్లలు మనందరం సుఖంగా బతుకుతున్నామంటే ఫోటోగ్రఫీ జీవితం గడపడం వల్ల బతుకుతున్నాం. ఈ రోజు మనం ఫోటోగ్రాఫర్గా బతుకుతున్నాం అంటే ఆ కెమెరాని ప్రసాదించిన మహానుభావుడు మన శ్రేయోభిలాషి మండే డాగురే గారు, మండే డాగురే గారి ఆదర్శం. ఈరోజు ఇక్కడ భౌతికంగా మన సీనియర్ ఫోటోగ్రాఫర్ బ్రహ్మచారి గారు లేకపోయినా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాము. ఈ రోజు ప్రతి ఒక్క ఫోటోగ్రాఫరు సంతోషపడాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత నైపుణ్యత సంపాదించుకుంటున్నారంటే మహానుభావుడి పుణ్యం. ఈ రోజు అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రతి వాళ్ళ ఫ్యామిలీ పరంగా వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటారు. కానీ ఈ రోజు ప్రపంచం మొత్తం కూడా ఫోటోగ్రఫీ చేసుకుంటున్నారు, జరుపుకుంటున్నారు, ఫ్యామిలీతో ఉంటున్నారు అంటే మహానుభావుడు చేసిన కార్యక్రమం వల్లనే, అతను తయారు చేసిన కెమెరా వల్లనే ఈ రోజు మన భవిష్యత్తు, మన జీవితాలు ఈ విధంగా ఉన్నాయి.
అసోసియేషన్ వర్ధిల్లాలి గురజాల ఫోటోగ్రాఫర్ అసోసియేషన్.
బ్రహ్మచారి జోహార్, బ్రహ్మచారి ఫోటోగ్రాఫర్ బ్రహ్మచారి గారు, ఫోటోగ్రాఫర్ బ్రహ్మచారి గారు, ఫోటోగ్రాఫర్ సుబాని భాయ్ గారు, ఫోటోగ్రాఫర్ సుబాని భాయ్ గారు, ఫోటోగ్రాఫర్ లక్ష్మీనారాయణ.
జోహార్. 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 జోహార్.